మూడో సీటు ఖచ్చితంగా మేము గెలుస్తాము, మా వ్యూహాలు మాకున్నాయని తెలుగుదేశం పార్టీ చెప్తోంది. ఎందుకంటే మనకు తెలుసు, గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఒక సీటు గెలవబోతున్నామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత సీన్ లేదు అంటూ చాలామంది మంత్రులు అందరూ మాట్లాడారు. కానీ ఒక సీటు గెలిపించుకొని కొంత తెలుగుదేశం పార్టీ హడావుడి చేసింది. మీ పార్టీకి చెందిన కొందరు శాసనసభ్యులు క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారనేది మీ యొక్క అనుమానం. తర్వాత వాళ్ళు వ్యవహరించిన తీరు దీనికి బలాన్ని చేకూరుస్తుందన్న కారణంతో మీరు పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు. మరి ఈసారి రాజ్యసభ మూడో సీటు పైన ఇప్పుడు అందరి దృష్టి ఉంది. 2 సీట్లకు సంబంధించి కంఫర్ట్గా మీరు గెలిచే వాతావరణం ఉంది. మూడో సీటుకు నాకు కావాల్సిన 44 మంది మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లభించే వాతావరణం లేదు. మాకు చాలామంది టికెట్ దక్కని ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు. టికెట్ దక్కిన అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ చెప్తున్న మాట. ఏం చేయబోతున్నారు? ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
సతీష్ గారు, మీకు అలాగే పాల్గొన్న ప్యానలిస్టులకి 10TV news channel వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. శుభోదయం అందరికీ.
నమస్తే సార్.
ఒకటి సార్, ఇప్పుడు రాబోయేటటువంటి రాజ్యసభ ఎన్నికలకి మా ముగ్గురు అభ్యర్థుల్ని కూడా గెలిపించుకునేటువంటి పూర్తి సామర్థ్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది, ఇది వాస్తవం. అయితే ప్రజాస్వామ్యాన్ని మేము కూనీ చేస్తాం, రాజకీయ యొక్క సమీకరణాలు అసంతృప్తులు వాటిని మేము ఉపయోగించుకుంటాం, తద్వారా మేము లబ్ధి పొందుతామని ఒక వికృత రాజకీయ క్రీడను తెలుగుదేశం పార్టీ ఆడితే దానికి ప్రజలు సరైనటువంటి సమాధానం చెప్తారు. ఇందాక పెద్దలు చెంగల్రాయుడు గారు వాజ్పేయి గారి గురించి ప్రస్తావించారు. ఇదే వాజ్పేయి గారు దేశ ప్రధానిగా ఒకే ఒక్క ఓటు తేడాతో ఆయన ఓడిపోయారు. నిజంగా ఆయన కూడా తెలుగుదేశం పార్టీ లాగా అసంతృప్తివాదుల్లో ఇంకొకరిలో కలుపుకుని ఉంటే ఆయన ఆ రోజు మళ్ళీ ప్రధానమంత్రి అయి ఉండేవారు. ఆయన గురించి ఇప్పుడు మనం చర్చించుకుని ఉండేవాళ్ళం కాదు. ప్రజాస్వామ్యాన్ని బతికిస్తే చరిత్ర పుటల్లో నిలిచిపోతారు ఏ నాయకుడైనా సరే. సో అది వాజ్పేయి గారు ఒక లెక్క నేను చెబితే, మరి ఇదే విధంగా మీరు ఎక్కడో రాజ్యసభ వరకు ఎమ్మెల్సీల వరకు వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నిబద్ధత కానీ ఆయనకున్నటువంటి ప్రజాస్వామిక ఆలోచన విధానం కానీ ఏమిటంటే, తాడిపత్రి లాంటి ఒక మున్సిపాలిటీలో అనంతపురంలో ఒక్క ఓటు తేడాతో మేము కోల్పోతూ అక్కడ మాకు ప్రత్యర్థి అయినటువంటి తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ అవుతున్నా సరే ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడ్డామే తప్ప ఒక్క కౌన్సిలర్ మేము అటు నుండి ఇటు తెచ్చుకుంటే తాడిపత్రి మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేది కాదు. అంటే మున్సిపాలిటీ అయినా లేదు జడ్పీటీసీలైనా పంచాయతీలైనా పార్లమెంట్ అయినా అసెంబ్లీ అయినా కౌన్సిల్ అయినా ప్రజాస్వామ్యాన్ని బతికించే విధంగా రాజకీయ నాయకులు వ్యవహరిస్తే భవిష్యత్ తరాలకు ఒక ఎగ్జాంపుల్ గా ఉంటాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విధానాన్ని ఎంత గొప్పగా నేను చెప్తున్నానో, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలని కొనడం అమ్ముకోవడం అనేటువంటి దాంట్లో చాలా దిట్ట. మా యొక్క ఎమ్మెల్యేలు కూడా గతంలో 23 మందిని ఆయన తీసుకున్నారు. అందులో నలుగురిని మంత్రులు చేశారు. ఎవరి మీద కూడా కనీసం అనర్హత విచారణ కూడా చంద్రబాబు నాయుడు గారు పిలవలేదు. బట్ ఈ రోజు మీరు చూస్తే స్పీకర్ గారు అనర్హత దీని మీద నోటీసులు ఇచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి చెందిన శాసనసభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశానికి వెళ్ళిన శాసనసభ్యులే కాదు, తెలుగుదేశంలో ఉన్నటువంటి ఇప్పుడు వాసుపల్లి గణేష్ కుమార్ కూడా, ఆయన కూడా అసెంబ్లీకి వెళ్ళి వివరణ ఇచ్చి తెలుగుదేశం పార్టీ అప్రజాస్వామిక వ్యవహరిస్తుంది, నాకు అందులో ఉండటం ఇష్టం లేదు, అందుకే నేను న్యూట్రల్ గా ఉంటున్నాను, అసెంబ్లీలో కూడా కూర్చుంటున్నాను, మీరు ఏ విధమైన నిర్ణయం తీసుకున్నా నాకు ఏ అభ్యంతరం లేదు అని చెప్పి చాలా ఇదిగా చెప్పి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కూడా రావటం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా రాజ్యసభకు పంపించే ముగ్గురు అభ్యర్థుల్ని గెలిపించుకుంటా ఉన్నటువంటి నమ్మకం మాకుంది, దానికి అవసరమైన సామర్థ్యం కూడా మాకుంది. అయితే ఏ సామర్థ్యం లేనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పెట్టడం అంటే అమ్మకాలు కొనుగోలు చేయడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది అని చెప్పడం అదొక ఎగ్జాంపుల్. ఇక్కడ ఇంకో విషయం మీకు చెప్పి నేను కంక్లూడ్ చేస్తా. రాజ్యసభ అంటే పెద్దల సభ సార్. ఆ పెద్దల సభకి గతంలో తెలుగుదేశం పార్టీ ఎవరిని పంపిందో తెలుసండి? కనకమేడల గారు కమ్మ సామాజిక వర్గం, సుజనా చౌదరి గారు కమ్మ సామాజిక వర్గం, సీఎం రమేష్ గారు కమ్మ సామాజిక వర్గం, టీజీ వెంకటేశ్వర గారు ఆయన
సీఎం రమేష్ గారు కమ్మ సామాజిక వర్గం కాదండి, వెలమ సామాజిక వర్గం.
ఎవరెవరండి?
సీఎం రమేష్ వెలమ సామాజిక వర్గం.
Yes, okay, whatever it may be, ఏదైనా అప్పర్ కాస్ట్ వాళ్ళే, నేను అనేది అప్పర్ కాస్ట్ వాళ్ళే తప్పితే ఒక్క బీసీని కూడా రాజ్యసభకు పంపలేదు.
okay.
అది చెప్పడం నా ఉద్దేశం తప్పితే కమ్మ సామాజిక వర్గం మెన్షన్ చేయడం నా ఉద్దేశం కాదు.
టీజీ వెంకటేష్ ఒకరు.
అయితే తెలుగుదేశం పార్టీ హయాంలో నలుగురు రాజ్యసభలు ఉంటే నలుగురు రాజ్యసభ సీట్లు ఓసీ వర్గాలకే ఇచ్చారు. ఒక దళితుడైనటువంటి వర్లరామయ్యని రాజ్యసభ మెంబర్ ఇచ్చేస్తున్నాం అని చెప్పి పార్టీ ఆఫీస్ పిలిపించి అవమానించి వెనక్కి పంపించారు. అది తెలుగుదేశం పార్టీ రాజ్యసభ యొక్క చరిత్ర 2014 నుంచి 19 మధ్యలో. బట్ వేరే జగన్మోహన్ రెడ్డి గారు ఇదే రాజ్యసభకి నలుగురు బీసీలు పంపారు సార్. ఒక బీద మస్తాన్ రావు గారు బీసీ, ఒక ఆర్ కృష్ణయ్య బీసీ, ఒక పిల్లి సుభాష్ చంద్రబోస్ బీసీ, ఒక మోపిదేవి వెంకటరమణ బీసీ. మా బీసీలకు అత్యున్నతమైనటువంటి రాజ్యసభలో అంత ఎక్కువ స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఖచ్చితంగా ప్రజలు అన్ని గమనిస్తారు. రాజ్యసభకి చంద్రబాబు ఎవరిని పంపుతున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎవరిని పంపుతున్నారు, ఇవన్నీ చూస్తారు.
ఓకే.
అదే అసెంబ్లీలో మత్స్యకారులు అని చెప్పి మా ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి కోలా గురులు అనే వ్యక్తిని మేము అసెంబ్లీ మండలికి పోటీ పెడితే వాళ్ళ దగ్గర బలం లేకపోయినప్పటికీ ఒక బీసీ మత్స్యకార నేతని ఓడించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు దుర్మార్గంగా, అప్రజాస్వామికంగా. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు.
మరి అప్పుడు కూడా బీసీ మహిళ గెలిచింది కదా, అప్పుడు కూడా గెలిచినది బీసీ మహిళే కదా, పంచుమర్తి అనురాధ, ఆమె చేనేత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి.
ఎక్కడికక్కడ ప్రజలు చంద్రబాబు వ్యతిరేకిస్తున్నారు. అవును, అయ్యుండొచ్చు.
She also BC.
ఇప్పుడు మేము అనేది ఒకటే సార్, మండల్లో బీసీ పెట్టారని ఇంత అద్భుతంగా చెప్పినటువంటి సతీష్ గారు, మరి రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ బీసీని పెట్టలేదనే కదా దాని అర్థం.
సార్.
అంటే బీసీలు పెద్దల సభకి వెళ్ళడం చంద్రబాబు నాయుడుకి ఇష్టం ఉండదు.
ఓకే
బీసీలు జడ్జిగా పనికి ఉండడానికి పనికి రాదని లెటర్లు రాస్తాడు, బీసీలు తోకలు కట్ చేస్తాడు, తోళ్లు తీస్తాడని చెప్తాడు, పచ్చి బీసీ వ్యతిరేకంగా వ్యవహరిస్తాడు.
okay right
ఇది చెప్పడం నా ఉద్దేశం.
okay okay
Rajya Sabha ఎన్నికల్లో ఖచ్చితంగా ముగ్గురు అభ్యర్థుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటది.
sir.
ఏదైనా అప్రజాస్వామికంగా తెలుగుదేశం పార్టీ వారు వ్యవహరిస్తే రానున్నటువంటి 2024 ఎన్నికల్లో క్షేత్రంలో ప్రజలే బుద్ధి చెప్తారు.
Okay right right రైట్ రైట్. రాజీవ్ గారు, ఇక్కడ చర్చ ఏంటంటే గంటా శ్రీనివాసరావు విశాఖ స్టీల్ ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ రాజీనామా చేస్తే ఇప్పుడు స్పీకర్ ఆమోదించడం ఏంటి? రెండోది, మీ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని నలుగురు సస్పెండ్ చేసిన ఎమ్మెల్యేలను అనర్హత వేటు వేయాలని ఇప్పుడు మీరు కోరడం ఏంటి? అంటే రాజ్యసభ సీట్లలో ఏదైనా జరగబోతుంది, మూడో సీటు కొంచెం డౌటే, ఖచ్చితంగా టీడీపీ ఏదో వ్యూహం పన్నుతుందన్న ఒక అనుమానం, భయం ఏమైనా వైసీపీలో ఉందా? మరి ఈ చర్యలు అలాంటి సంకేతాలు పంపుతున్నాయి.
సార్ ఒకటి సార్, మీ అందరికీ మీరు సీనియర్ జర్నలిస్ట్, మీకు తెలిసిందే, భారతదేశం అనేలో there are 4 estates. ఒకటి జ్యుడిషియల్ వ్యవస్థ కానీ, ఎగ్జిక్యూషన్ వ్యవస్థ కానీ, లేదంటే లెజిస్లేటివ్ వ్యవస్థ కానీ, and media. These are 4 estates. ఇందులో మరి ముఖ్యంగా ఏంటంటే ఈ లెజిస్లేటివ్ వ్యవస్థ తీసుకునేటువంటి నిర్ణయాలు అనేటువంటివి జ్యుడిషియల్ వ్యవస్థ ఎక్కడ ఇంటర్ఫియర్ కాదు. ఎగ్జాంపుల్, ఇప్పుడు స్పీకర్ అనేటువంటి వ్యక్తి ఇప్పుడు నలుగురిని పిలిచి విచారణ చేయటం అంటే he himself is a tribunal. Article 226 ప్రకారం, యాజ్ హైకోర్టు అడ్వకేట్ నేను చెప్తున్న ఆర్టికల్ 226 ప్రకారం ఒక స్పీకర్ తీసుకునే నిర్ణయాన్ని ప్రశ్నించే అధికారం లేదా దాని మధ్యలో ఇంటర్ఫీర్ అయ్యే అధికారం కోర్టులకు లేదు. పూర్తిగా అవసరమైతే హైకోర్టు జడ్జిలను కూడా తీసుకొచ్చి అసెంబ్లీలో నిలిపేంత పవర్స్ స్పీకర్ గారికి ఉంటాయి. పార్లమెంట్ స్పీకర్ గారు సుప్రీంకోర్టు జడ్జిలనైనా తీసుకొచ్చి పార్లమెంట్ లో నిలబెట్టి విచారణ చేసేటువంటి అధికారం పార్లమెంట్ స్పీకర్ కు ఉంటుంది. ఇది ఎవరి వ్యవస్థలకి they are supreme in their own platforms. అయితే స్పీకర్ గారు ఎందుకు తీసుకోలేదు, ఎందుకు చేయలేదు అంటే దాన్ని మీరు నేనో ప్రశ్నించడానికి లేదు, మనకు సమాధానం కూడా రాదు.
ఓకే, నేను స్పీకర్ ప్రశ్నించట్లేదు సార్ రాజీవ్ గారు.
అదైనా
నేను స్పీకర్ అధికారాలను, స్పీకర్ విచక్షణ అధికారాలను, ఆయన ప్రెరోగేటివ్స్ను నేను ప్రశ్నించట్లేదు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎందుకు ఫిర్యాదు చేసింది అన్నది ఒక ప్రశ్న. రెండోది మీ మార్పులు చేర్పుల్లో భాగంగా, 28 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది. అయితే 28లోని చిత్తూరు శాసనసభ్యుడు శ్రీనివాసు, అలాగే పాయకరావుపేట శాసనసభ్యుడు గొల్ల బాబురావుని ఇప్పుడు ప్రపోజ్డ్ రాజ్యసభ సీట్ అభ్యర్థులుగా ఉన్నారు కాబట్టి ఓకే. కానీ మిగతా 26 ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో మీకు సహకరిస్తారా అన్నది ఒక ప్రశ్న. వాళ్ళు చాలామంది టచ్లో ఉన్నారని టీడీపీ చెప్తున్న అంశం రెండోది. మూడోది, టికెట్ దక్కినా కూడా కొందరు అసంతృప్తిగా ఉన్నారు, వాళ్ళు మాకు క్రాస్ ఓటింగ్ చేస్తారని టీడీపీ అంటుంది. There is a possibility కదా ఖచ్చితంగా, కాదా?
ఇప్పుడు మీరు 28 మంది శాసనసభ్యుల్లో ఒక ఇద్దరు పేర్లు చెప్పారు, మిగతా 26 మంది మీకు ఓటేస్తారని నమ్మకం మీకు ఉందా అని అడిగారు. 26లో ఒక అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారండి, ఆయన పార్లమెంట్ అసెంబ్లీ సభ్యుడే, ఆయన అక్కడ సీట్ ఇవ్వకుండా ఇప్పుడు పార్లమెంట్ పంపుతున్నాం. అంత మాత్రం అనిల్ కుమార్ గారు మాకు ఓటేయరా? సో ఇదేమిటంటే మా పార్టీలో ఎవరైనా అసంతృప్తిగానో ఇంకోరుగానో ఉంటే వాళ్ళని మేము ఎలా దారిలో తెచ్చుకోవాలో మా పార్టీ చూసుకుంటది.
అంటే స్థానచలనాలు జరగకుండా అస్సలు టికెట్ దక్కని ఎమ్మెల్యేలు చెప్పిన నంబర్ నేను 26.
కానీ మా పార్టీ ఓహో, whatever it may be, whatever it may be. So ఎవరున్నా అసంతృప్తులు ఏమన్నా ఉంటే మేము అంతర్గతంగా మేము సాల్వ్ చేసుకుంటాం.
Yes yes okay.
పోయే వాళ్ళు ఉన్నా మాకు అభ్యంతరం లేదు.
Okay.
అయితే మా దగ్గర ఉన్నటువంటి అసంతృప్తుల మీద ఆశపడడం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కక్కిన ఎంగిలి కూడికి తెలుగుదేశం పార్టీ ఆశించినట్టే నేనైతే భావిస్తాను. రాజకీయంగా తెలుగుదేశం పార్టీ చరిత్ర అంతా కూడా ఇంతే, ఆల్నో ఏల్నో లాక్కోవడం తప్పితే సొంతంగా బలం లేనటువంటి పార్టీ. బట్ మేమైతే పూర్తి నమ్మకంగా ఉన్నాం. ఖచ్చితంగా మీకు ఒక విషయం చరిత్ర మర్చిపోవచ్చు సార్. మా దగ్గర నుండి 23 మంది శాసనసభ్యులు తీసుకొని అందులో మంత్రులు చేసిన తెలుగుదేశం పార్టీ అదే 23 అనే సంఖ్యకి పరిమితం అయిపోయింది 2019 ఎన్నికల తర్వాత. ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి ముగ్గురు నలుగురు లేకపోతే 10 మందో ఎమ్మెల్యేలు ఏమన్నా తీసుకుని రాజ్యసభలో తెంగర వేషాలు ఏమైనా తెలుగుదేశం పార్టీ వేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అదే నెంబర్ కన్ఫర్మ్ అయిపోతుంది రేపు 2024 ఎన్నికల్లో కూడా. ఎందుకంటే మనం ఏదన్నా ఉండొచ్చు తప్పితే దేవుడు అన్ని కూడా అబ్జర్వ్ చేస్తాడు. ఇక రెండో విషయం
మరి టీడీపీ టికెట్ మీద గెలిచిన నలుగురిని మీకు అనుబంధంగా ఎందుకు ఉంచుకున్నారు? ఇన్ని ఆరోపణలు, ఇన్ని విమర్శలు చేశారు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు.
సార్, ఇక్కడ ఇక్కడ మీరు ఒక విషయం గమనించండి సార్. ఇప్పుడు నేనున్నాను, నాది విశాఖ దక్షిణ నియోజకవర్గం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం శాసనసభ్యులే వాసుపల్లి గణేష్ కుమార్ గారు.
అవును, నేను ఆయన ఒక్కరా అటెండ్ అయ్యారు స్పీకర్ ముందు.
ఎస్ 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 నా సొంత నియోజకవర్గం కాబట్టి నాకు తెలుసు ఇక్కడ రాజకీయ పరిస్థితులు కూడా. మేము ఎక్కడా కూడా I'm on record, ఈ నలుగురు శాసనసభ్యులకి ఎక్కడా కూడా మా పార్టీ గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించలేదు. Point number 1. Point number 2, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తికి ముఖ్యమంత్రిని కలుసుకునేటటువంటి అధికారాలు హక్కు ఉంటుంది. పాయింట్ నెంబర్ 3, ఎమ్మెల్యే అనేవాడు ఆ ప్రాంతానికి ప్రజాప్రతినిధి తప్పితే పార్టీకి ప్రతినిధి కాదు. ఆ ఎమ్మెల్యే ఏ యొక్క అభ్యర్థనలు తెచ్చినా దాన్ని పరిశీలించి పరిష్కరించేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంటుంది. ముఖ్యమంత్రి ఆ విధమైనటువంటి న్యూట్రల్ పరిపాలన చేస్తున్నప్పుడు ఆ ఎమ్మెల్యేలు మా పార్టీ పట్ల సానుభూతి పరులుగా ఉన్నారే తప్పితే మా పార్టీ సభ్యత్వం లేదు.
మరి పార్టీ శిక్షణా తరగతులకి ముఖ్యమంత్రి నిర్వహించే విస్తృత స్థాయి సమావేశాలకి మరి ఎందుకు ఈ నలుగురు శాసనసభ్యులు హాజరవుతున్నట్టు?
నేను అదే చెప్తాను సార్, వాళ్ళు మా పార్టీ సానుభూతి పరులుగా ఉన్నారు. మా పార్టీ యొక్క అధికారిగా మేము కండువా కప్పలేదు చంద్రబాబు నాయుడు లాగా.
Okay
It is very clear. ఈ రోజు ఒకటే మాట చెప్తాను సార్, Vamsi Krishna Srinivas అని విశాఖ నుంచి ఎమ్మెల్సీ ఉన్నారు, ఆయన జనసేనలోకి వెళ్ళారు.
okay
తెలివిగా ముందు ఆయన కండువా కప్పించుకోలేదు, కానీ Janasena party అతని జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించింది.
okay
ఈ నలుగురు శాసనసభ్యుల్లో ఎవరైనా మా పార్టీ అధికారిక పదవుల్లో ఎవరైనా ఉన్నారు? ఇప్పుడు నేనున్నా, నేను రాష్ట్ర అధికార ప్రతినిధి, ఆమె అఫీషియల్ స్పోక్స్ మ్యాన్, అధికారిక హోదా ఉంది నాకు రాష్ట్ర స్థాయిలో పదవి పార్టీకి. అలాగే ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరికైనా ఉందా? లేదు కదా.
okay okay right right.
So they were not official Congress party up to date.
Changalarayudu గారు, Changalarayudu గారు.